Hello hi everyone, good morning అందరికీ. సో నేనైతే ఈరోజు దొండకాయ కర్రీ మామూలుగా హోమ్ మేడ్ ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నాను అనమాట. దొండకాయ కర్రీ చూడండి కనబడుతుందా? దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఎన్ని పనులు చేసినా ఏదో ఒకటి పుట్టుకొస్తూనే ఉంటుందండి. ఓ పని వంట పని అయిందంటే బయటి పని మిగిలిపోద్ది. బట్టలు మళ్ళీ బట్టలు ఆరేయాలి, ఇంతవరకు చేసుకోవాలండి. సో నేనైతే కూర చేసుకుంటూ దొండకాయ కర్రీ చేసుకుంటూ టీ అయితే తాగుతున్నాను. సో మీరందరూ టీ తాగారా? దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు చపాతీలకి కానీ జొన్న రొట్టెకి కానీ బాగుంటుందండి. సో నేనైతే రైస్ లాగానే చేస్తున్నాను, కాస్త గ్రేవీగా, అటు ఫ్రై కాకుండా అటు గ్రేవీ కాకుండా ఒక మీడియం మధ్య రకంగా ఉంటుంది కదా, అలా చేస్తున్నాను అనమాట దొండకాయ కర్రీ అయితే. చూద్దాం ఒకసారి కలుపుతాను. చూడండి దొండకాయ అయితే బాగా ఇలా బ్రౌన్ కలర్ కాస్త, అంటే ఆయిల్లోనే మగ్గనిస్తే మనకి వాటర్ వేసుకున్నప్పుడు తొందరగా ఉడికిపోద్ది అనమాట. ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై అయితేనే కొంచెం మెత్తగా ఉంటుంది, ఎందుకంటే దొండకాయ అనేది గట్టిగా ఉంటుంది. నాకు పెద్దగా దొండకాయ ఇష్టం ఉండదు. సో చపాతీలకైతేనే చపాతీలకైతేనే ఇష్టం అండి నాకు. నాకు దొండకాయ అంటే చపాతీలో తినడమే ఇష్టము, రైస్లో కొంచెం పెద్దగా ఇష్టం అనిపించదు. సో ఇప్పుడు నేనైతే అల్లము కాసంత పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు స్కూలు పిల్లలకు స్కూల్ లేదు కాబట్టి కాస్త నిదానంగా చేస్తున్నాను వంటలు అయితే.
సో పిల్లలకు స్కూల్ కానీ ఉంటే సెవెన్ థర్టీ కల్లా నిజంగా అండి టెన్షన్తో పనులు అయితే అన్నీ టకా టకా వంట అన్నీ అయిపోతాయండి. ఏదో చిన్న చిన్న మిగిలిన పనులు మాత్రమే అలా చేసుకుంటాం. సో ఇప్పుడైతే పిల్లలకి హాలిడేస్ కాబట్టి కాస్త లేట్గానే చేస్తున్నాం వంట అయితే. అది ఈరోజు దొండకాయ అయితే చేస్తున్నాను. సో మీ అందరితో నేనైతే ఎలా చేస్తున్నాను అనేది షేర్ చేసుకుంటున్నాను అనమాట ఈ రెసిపీని. సో ఇప్పుడైతే టమాటా కట్ చేసుకున్నాను, టమాటా అయితే వేస్తున్నాను. నేను టమాటా ఎప్పుడైనా సరే అండి, ఏ కర్రీలో అయినా సరే ఏ కర్రీలో అయినా సరే చిల్లీ పౌడర్ వేయక ముందే వేస్తాను. ఎందుకంటే ఇది కూడా ఆయిల్లో డీప్ ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మరి మీరు ఎలా చేస్తారో కానీ నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. కొందరేమో చిల్లీ పౌడర్ వేసిన తర్వాత వేస్తారు. సో నేనైతే మటన్లో కానీ చికెన్లో కానీ మిగతా ఏ కర్రీ చేసినా కూడా నేను ఫస్ట్ టమాటో వేసి కొంత ఆయిల్లో డీప్ ఫ్రై అయిన తర్వాతనే చిల్లీ పౌడర్ అయితే వేస్తాను అన్నమాట. తొందరగా మెత్తబడుతుంది. ఎందుకు ఇప్పటి టమాటాలు అయితే కాస్త గట్టిగానే ఉంటాయండి. బెంగళూరు టమాటాలు అంటారు కదా, మన తోట టమాటాలు అయితేనేమో తొందరగా టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఆ టమాటాలు కాబట్టి కాస్త గట్టిగానే ఉంటాయి, అందుకని నేను ముందుగానే వేస్తాను అనమాట. సో ఇప్పుడైతే నేను చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నాను. కారం మేమైతే కారం ఎక్కువనే తింటామండి, మాకు స్పైసీ ఉంటేనే టేస్ట్ బాగా అనిపిస్తుంది. కనబడుతుందండి చూడండి ఎలా అయ్యిందో. ఇలా ఫ్రై ఓన్లీ రోస్ట్ అయితేనేమో పల్లీలు వేసి మనం పల్లీలు కానీ కొబ్బరి పొడి కానీ అలాంటివి వేసుకుంటే బాగా టేస్ట్ అనిపిస్తుంది. సో నేనైతే రైస్లకి అండ్ చపాతీలకి రెండు వీటికి వచ్చే విధంగా అయితే చేస్తున్నాను అనమాట ఈ కర్రీ. ఇప్పుడైతే కాస్త వాటర్ అయితే వేసుకుంటున్నాను.
దొండకాయ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టము? సో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో లైట్గా అయితే వాటర్ వేసుకున్నాను. కాస్త వాటర్లోనే కాస్త బాయిల్డ్ అయితే మెత్తగా మంచిగా అనిపిస్తుంది అనమాట కర్రీ టేస్ట్ కూడా. ఇప్పుడు కాస్తంత సాల్ట్, ధనియా పౌడర్ వేస్తే అది సిమ్లో పెడితే కాస్త బాగుంటుంది, తొందరగా ఉడికిపోద్ది. సో ఇప్పుడైతే కాస్త సాల్ట్ అయితే వేస్తున్నాను, అలాగే ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. సో ఇంతేనండి. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను చూడండి. కొత్తిమీర వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంతే అండి, నా స్టైల్లో దొండకాయ అయితే ఈ విధంగా చేశాను అనమాట. సో కాస్త సిమ్లో పెడితే ఉడికిపోద్ది, కాస్త మూత పెట్టేసుకుంటే అయిపోద్ది. సో నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాగే మరిన్ని వీడియోలు అయితే నేను మా ఇంట్లో ఎలా చేస్తున్నాను అన్నది అయితే చూపిస్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే దొండకాయ కర్రీ మామూలుగా సింపుల్గా మనము రైస్లోకి ఏ విధంగా చేసుకుంటున్నాను మాత్రం అయితే చూపించాను అనమాట. సో ఎప్పుడు చూసినా నేను అంటే కర్రీ వరకే చూపిస్తాను. సో నేను కెమెరా ముందు ఉంటూ ఇలా చేసి చూపిస్తాను అనమాట. సో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ ముందుంటాను. Bye bye. లేదండి, ఎలా అయ్యిందన్నది దగ్గర పెట్టి చూపిస్తాను ఒకసారి. కెమెరా అయితే చూడండి ఎలా అయిందో. ఇంకో చా ఆయిల్లోనే బాగా ఇదేంది కానీ ఇలా ఉడికిపోయింది చూడండి కర్రీ. So bye.